అసలు కవిత అసంతృప్తికి కారణమేంటి? అసలు కవిత ఎందుకింత వైల్డ్గా రియాక్ట్ అవుతున్నారనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఆమె అసంతృప్తికి కారణాలేమిటని నెటిజన్లు ఆరా తీస్తున్నారు. శంషాబాద్ విమానాశ్రయంలో జగత్రి జెండాలే తప్ప బీఆర్ఎస్ జెండాలు ఒకటి లేవు. kcr, కేటీఆర్, హరీష్ రావు పేర్లు వినిపించలేదు. దీంతో కవిత బహిరంగంగా పోరాటానికి సిద్ధమని అంటున్నారు. రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న టాక్ ఏమిటంటే, కేటీఆర్కి వారసత్వ పగ్గాలు అప్పగించడాన్ని కవిత తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అంతేకాదు, తనని తెలంగాణ మొదటి మహిళా ముఖ్యమంత్రిగా ప్రొజెక్ట్ చేయాలని తండ్రి kcr మీద ఒత్తిడి తెస్తున్నారని అంటున్నారు. ఇదిలా ఉండగా కేటీఆర్ ఒంటెత్తు పోకడాలతో సీనియర్లు విసిగిపోతున్నారు. ఈ క్రమంలో బావ హరీష్ రావు కూడా కవితని తెర వెనక ఉండి నడిపిస్తున్నారనే అనుమానాలు వినిపిస్తున్నాయి. వారిద్దరూ పైకి ఎలా నటించినా అంతర్గతంగా కేటీఆర్కి చెక్ పెట్టాలని డిసైడ్ అయ్యారని పార్టీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. కవిత ఆగ్రహం వెనక మరో రెండు అంతర్గత కారణాలు కనిపిస్తున్నాయి. అవేమిటంటే, నిజామాబాద్లో కవితను రెండుసార్లు ఓడించిన అరవింద్తో బీఆర్ఎస్ పార్టీ సన్నిహితంగా మెలగడం ఆమెకు నచ్చలేదని అంటున్నారు. తనని జైల్లో పెట్టిన bjpతో మైత్రిని ఆమె సహించడం లేదని చెబుతున్నారు. అన్నిటికన్నా మించి కేటీఆర్ వైఖరిపై ఇప్పటికే తండ్రికి కవిత అనేక మార్లు ఫిర్యాదు చేశారని, ఆయన పట్టించుకోకపోవడం, వరంగల్ సభ పెట్టి తన స్టాండ్ ఏమిటో చెప్పడం, అన్నిటికీ మించి వీరిని పక్కన పెట్టడంతో కవిత ఇక తాడోపేడో తేల్చుకోవడానికే సిద్ధపడినట్లు పార్టీ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు.